తాడేపల్లిలోని వైసీపీ అధ్యక్షుడు జగన్ ఇంటిని B.J.Y.M ముట్టడించింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల ప్రసాదాన్ని కల్తీ చేయడంపై B.J.Y.M నిరసన తెలిపింది. గోవింద నామస్మరణ చేస్తూ జగన్ కు, అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. జగన్ ఇంట్లోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. భారీ గేటు మూసి ఉండడంతో ఆ గేటుకు, వైసీపీ కార్యాలయ గోడలకు కాషాయ రంగు పూశారు. జగన్ ఇంటితో పాటు వైసీపీ కార్యాలయం పైకి చెప్పులు విసిరారు. అక్కడే జగన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఇంటి ముందున్న సెక్యూరిటీ కార్యాలయం పైకి ఇటుకరాళ్లు విసరడంతో కిటికీ అద్దాలు పగిలిపోయాయి. ఈ ఆందోళనతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి తలెత్తడంతో B.J.Y.M నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. వారిని మంగళగిరి పోలీస్ స్టేషన్కు తరలించారు.